స్వామి టెంపుల్ అండి, పురాతనమైనది. లోపలికి ఎంటర్ అవుతానే ఇలా ఉంటుంది. కర్ణాటక సైడ్ వాళ్ళంతా ఎక్కువ వస్తారు. ఇక్కడేమో నందేశ్వరుడు. ఇట్లా లెఫ్ట్ ఇటు సైడ్ వస్తానే ఇట్లంతా హాల్ ఉంటుంది. ఇక్కడే ఫస్ట్ విఘ్నేశ్వరుడు. ఇటు పక్కనే శివయ్య.
గోత్రం చెప్పు.
పశుపతి గోత్రము, సుధాకర్ రాజు, సునీత, వినయ్ కుమార్ రాజు, కళ్యాణ్ కుమార్ రాజు. బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడ వీరభద్రస్వామి పాదాలు. స్వామి ఇప్పుడు ఇక్కడ మహాతల్లి, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు, అమ్మవారి పాదాలు, ఇక్కడ నవగ్రహాలు, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు.
వీరభద్రాయ నమః. వీరభద్రస్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అండి ఈరోజు. వీరభద్రస్వామి గుడిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా ఉంటుంది, బాగుంటుందండి. ఎవరైనా రాయచోటికి వచ్చినప్పుడు వీరభద్రస్వామి టెంపుల్ విజిట్ చేయండి.